నమస్తే. ప్రస్తుతము మనము హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసి పరిధిలోని ఉప్పల్ సర్కిల్లో ఉన్నటువంటి చిల్కానగర్ ప్రాంతంలో ఉన్నాము. అయితే భగవంతునికి భక్తునికి అనుసంధానమైనటువంటిది ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని ఆరాధిస్తూ ప్రజలకు అందరికీ అనేక రకాలుగా సహాయ సేవా కార్యక్రమాలు చేస్తూ వారందరికీ అన్ని విధాల సమస్యల్ని ఎల్లకాలము వాళ్ళు నెరవేరుస్తూ వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా తోడుగా నీడుగా ఉంటున్నటువంటి ఒక చిలకనగర్లో స్వయంభూగా వెలిసినటువంటి ఆ చిలకేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వచ్చాము మనము. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విశేషం ఏంటిది, అసలు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు స్థానికులు ఈ దేవాలయం పట్ల ఎంతటి శ్రద్ధ శ్రద్ధా భక్తులతోటి ఉన్నారనేది మనం ఇక్కడ మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతము మనం ఉంటున్నటువంటి ఈ కాలనీ ఇది చిలకనగర్ ప్రాంతం. ఇది మీరు చూస్తున్నారు చిలకనగర్ ప్రాంతం అంటే ఉప్పల్కు నుంచి కనీసము టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఆల్మోస్ట్, అది ఎంత పెద్ద దూరం కూడా కాదు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం గ్రాడ్యువల్గా మెల్లిగా లోనికి వెళ్ళినట్టయితే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ కనబడుతుంది ఇప్పుడు అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం అని అంటే ఈ చిలకేశ్వర స్వామి దేవాలయం. అంటే సుమారుగా యాభై సంవత్సరాల క్రితము స్వయంభూగా వెలిసినటువంటి ఈ దేవాలయము ఇప్పుడు దాన్ని అంచెలంచెలుగా ఎదిగేందుకు ఎన్నో విధాల కృషి చేసినా కూడాను ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల కారణంగా దేవాలయ అభివృద్ధికి నోచుకోలేకపోయిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ స్తంభాలు, ఇక్కడ ఉన్నటువంటి మన ఆంజనేయ స్వామి దేవాలయము, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా ఇదంతా కనబడుతుంది వెయ్యి గజాల స్థలం అన్నట్టు. అయితే లోకల్గా ఉన్నటువంటి స్థానికులు, స్థానిక నాయకులు వీరందరి యొక్క చొరవతోటి ఈ దేవాలయము పునర్నిర్మాణానికి నోచుకున్నదని చెప్పొచ్చు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ దేవాలయ పునర్నిర్మాణానికి సంకల్పించడము చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. అందులో వాళ్ళు ఆ సంకల్పం వెనుకల గొప్ప విషయం ఏమిటంటే స్వయంభూగా వెలిసినటువంటి ఈ దేవాలయము సుమారుగా యాభై సంవత్సరాల క్రితము వెలిసినటువంటిది. అలాంటి దేవాలయాన్ని ఈరోజు వారికి ఆ భగవంతుని సంకల్పంతో వాళ్ళు పునర్నిర్మాణానికి సుమారుగా ఐదు కోట్ల వ్యయంతో నిర్మించుకోవడానికని వాళ్ళు ముందుకొచ్చినటువంటిది. ప్రస్తుతం ఇక్కడ మనకు కనబడుతుంది వాళ్ళు ఆ ఉన్నటువంటి తక్కువ డబ్బుతోటి నేను మొట్టమొదటి వాటికి పిల్లర్లు వేసి వాటిని అంతా అత్యంత పగడ్బందీగా ఇంకా రాబోయే వంద సంవత్సరాలు సైతము చాలా గట్టిగా ఉండేందుకు వీళ్ళు వేస్తున్నటువంటి ఇక్కడ మనము కింద ఉన్న పిల్లర్లను వాటి యొక్క పనులను మనం చూస్తున్నాము.
ఇక్కడ రామాచారి గారని ఎనభై నాలుగులో వచ్చారు ఈయన, నేను ఎనభై రెండులో వచ్చాను. అయితే వారు వచ్చిన తర్వాత ఇది దేవాలయానికి అలాట్మెంట్ చేసి ఉన్నది ఈ స్థలం.
కానీ దేవాలయం మాత్రం లేదు. ఇక్కడ దేవాలయం ఒకటి కట్టాలన్న ఆలోచన వచ్చింది. ఎట్లా కట్టాలి, చందాలు చేయాలని తీవ్రంగా ఆలోచిస్తుంటున్నప్పుడు ఒకరోజు ఆయన మనం గుట్టలోకి వెళ్ళి చూద్దామన్నారు. చిల చిలకపలకల గుట్ట అని అంటారు దాన్ని. ఆ గుట్టలో ఒక సొరికే దాదాపు ఒక పది మంది వెళ్ళాం. ఆ వెళ్ళిన వాళ్ళలో ఈయన మేఘారెడ్డి కూడా ఉన్నాడు. మేఘారెడ్డి, అంతిరెడ్డి, లక్ష్మయ్య, రామాచారి గారు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అందరం కలిసి అక్కడికి వెళ్ళాం. చిన్న సొరంగం లాగుంది అది. మనిషి పండుకొని సా వెళ్తేనే లోపలికి వెళ్తారు. అయితే అందరికీ భయం వేసింది లోపలికి పోవాలంటే. రామాచారి గారు మాత్రం సన్నగా ఉండే ఆయన, ఆయన లోపలికి దూరెళ్ళాడు. ఇక నాకు కూడా భయం వేసింది, కానీ ఇక కానీ ఒక్కడే వెళ్ళిపోతున్నాడు, ఎవరు వెళ్ళట్లేదు అని తప్పనిసరిగా నేను కూడా లోపలికి వెళ్ళాము. అక్కడ ఒక శివలింగం, అంటే పానమట్టం ఏం లేదు దానికి, భూమిలో బాగా కూరుకుపోయింది. అది బలవంతాన్ని తీస్తే కొద్దిగా అది డ్యామేజ్ అయిందనమాట. ఆ శివలింగం తీసుకొచ్చాము. దాని తర్వాత ఆయన చెప్పిన అది ఆయన చెప్పిన ప్రకారంగా రామాచార్య గారు, ఆయన గాయత్రి ఉపాసకులు. ఒకప్పుడు ఇక్కడ చిలకేశ్వర ఋషి చిలక మహర్షి అనేవాడు ఆ గుట్టలో ఆ గుహలో తపస్సు చేసుకునేవాడు. రామచిలుకలు ఎక్కువ ఉండేవి, కొన్ని వందల వేలు. అయితే దీన్ని ఉప్పల్లో వాళ్ళు ఇది నిర్మానుష్యంగా ఉండేదన్నమాట. ఉప్పల్లో వాళ్ళందరూ కూడా ఇది చిలుక పలకల గుట్ట అనేవాళ్ళు, ఎప్పుడు చిలుకల శబ్దాలతోటి. దాని తర్వాత శివలింగం తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టడానికి ప్రయత్నం చేశాం. కానీ అది శివలింగం పూజ చేసేటట్టుగా లేదు, అది భంగమైపోయింది. అందుకని కింద అది లోపల పాతి పెట్టేసేసి తిరుపతి నుంచి ఇంకో కొత్త శివలింగం తెప్పించి ఆయన ప్రతిష్ఠ చేసి యంత్రాలు అవి చేసి ఒక చిన్న గుడి కట్టారనమాట. ఇది ఎనభై తొమ్మిదిలో ప్రారంభమైంది. సినీ నటి జమున వచ్చి ఆమె కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేసింది.
అయితే వీరి వీరిని బట్టి చూస్తే మనకేమర్థమవుతుందంటే ఇక్కడ ఒక మహర్షి ఘోరమైనటువంటి తపస్సు చేయడం ద్వారా ఇక్కడ స్థానికంగా చిలుకలు అత్యధిక మోతాదు కంటే అత్యధిక స్థాయిలో ఇక్కడ ఉండటం, ఆ తర్వాత ఇక్కడికి చిలకనగర్ అనే పేరు రావడం, ఆ తర్వాత ఇక్కడ స్వయంభూగా అక్కడ దేవాలయము విగ్రహము వెలవడము, ఆ శివుని ఆరాధన చేస్తూ ఇక్కడ తపస్సు చేయడం, అయితే స్థానికంగా ఈ విషయం తెలిసి ఆయన దర్శనం చేసుకుందామని కూడా భక్తులు ఒక సొరంగ మార్గం ద్వారా వెళ్ళి ఆయన ఆయన యొక్క ఆశీస్సులు పొందుదామనేటువంటి సంకల్పంతో నిత్యకృతం జరిగేటువంటిది. అలాంటి చిలకనగర్లో వెలిసినటువంటి ఈ చిలకేశ్వర స్వామి ఇప్పుడు భక్తుల యొక్క ఆశీస్సులు, ఈయన యొక్క ఆశీస్సులు వారికి అందజేయాలనేటువంటి సంకల్పంతో ఈ కొత్తగా పునర్నిర్మాణానికి నోచుకుంది. అయితే ఇప్పుడు మనము వారితోటి దాని యొక్క ఏ విధంగా ఆ గుడి దేవాలయం వెలిసింది అనేది మనం ఇక్కడ తెలుసుకున్నాం. మరింకెంత ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం.
అండి, నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ చిల్కానగర్కి రావడం జరిగింది.
వీరిని
అప్పటికి ఇది ఆ, ఖాళీ స్థలం, ఇక్కడ ఏం గుడి లేదు. మేమంతా ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకునే వాళ్ళం. సార్ ఇందాక చెప్పినట్టు చిలకేశ్వర స్వామి ఈ ఈ చిల్కానగర్కి పూర్వం పేరేంటిదంటే చిలక పలుకుల గుట్ట. ఇక్కడ ఋషులు మహర్షులు ఒకప్పుడు ఉండేవాళ్ళు, వాళ్ళు యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు అనేసి చెప్తుండేవారు. అందుకోసమే చిలుకలు విపరీతంగా ఉండేటివి. ఆ చిలక పలుకుల గుట్టలో ఇక్కడ గాయత్రి ఉపాసకులైనటువంటి రామాచారి గారు ఉన్నప్పుడు ఇక్కడ శివలింగాన్ని తిరుపతి నుంచి తెచ్చుకొచ్చి స్థాపించి చేసి చేసినారు. అప్పటికి మా అంటే ఒక రెండు మూడు వందల ఇండ్లు మాత్రమే ఇక్కడ ఉండేటి. తదనంతరం ఈ రెండు వందల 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 వాళ్ళు వ్యవస్థ అక్కడ గుడిని ఏర్పాటు చేసిన తర్వాత మా గురుగారు అయినటువంటి శంభుప్రసాద్ గారు అయితేంది, కృష్ణ గారు, ఇక్కడ ఉన్నటువంటి అమాల్ లక్ష్మి అని ఒక ఆయన ఉండేది, ఆయన తర్వాత సుబ్రహ్మణ్యం గారు, సుదర్శన్ చారి గారు, సుదర్శన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ శివాలయాన్ని ఎట్లాగైనా కొంచెం పెంపొందించాలా, ప్రజలకు ఇక్కడ ఉన్న పుర ప్రముఖులకు భక్తి నివాసంలో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక చిన్న గుడి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గుడి తర్వాత మళ్ళీ పుర ప్రముఖులందరూ కలిసేసి ఆంజనేయ స్వామి గుడి కట్టడం, తర్వాత గాయత్రి అమ్మవారిని గుడి కట్టడం, ప్రతి ఏటా ఇక్కడ శివాలయం శివరాత్రి సందర్భంగా ఉత్సవాలు నిర్వహించడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. సో ఇటీవలి కాలంలో ఇక్కడే చిల్కానగర్లో ఒక బొడ్రాయిని స్థాపించడం జరిగింది, అంటే పునర్వ్యవస్థ ఉంది. అదేవిధంగా ఇక్కడున్న శివాలయాన్ని కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేకుండా కూడా బొడ్రాయిని మనం నిర్మించాం. అదేవిధంగా ఇక్కడ శివాలయాన్ని కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా ఈ గుడిని ఒక ఈ చిల్కానగర్ ప్రముఖులని కాకుండా ఉప్పలు, బోడుప్పలు ఈ ఇటువంటి వాటిలో ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కమిటీ నిర్ణయించుకున్నాం. పుర ప్రముఖులందరం కలిసేసి కమిటీ వేసుకొని ఆ కమిటీకి అధ్యక్షునిగా మా దాసరి కృష్ణాన్న గారిని, మరియు ముఖ్య సలహాదారులుగా అమర్ లక్ష్మయ్య కొడుకైనటువంటి బురుగుల రమేష్ గారిని, మరియు అంజయ్య గారిని, తర్వాత శంభుప్రసాద్ గారిని, జల్లి మోహన్ గారిని, అట్లా పుర ప్రముఖులను పుర ప్రముఖ పెద్దలందరినీ కూడా ఈ కమిటీలో చేర్చుకొని ఇది వైభవంగా స్థపతులతో ఆగమన శాస్త్ర ప్రకారంగా ఈ గుడిని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో పెద్ద సంఖ్యలో దీన్ని పూనుకున్నాం. దీని అందరికీ కూడా మేము గురు గుడి ఈ చిల్కానగర్లో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇతర ప్రజలు కూడా, ప్రాంతాల వాళ్ళు, భక్తి భక్తాగ్రేసులు అందరూ కూడా వారికి తోచినటువంటి విరాళాలు ఇచ్చి ఈ గుడి నిర్మాణంలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలని ప్రాధేయపడుతూ మేము ఇద్దరికి ముందుకెళ్తున్నాం. అట్లానే ఇప్పుడు ఇంతకు ముందున్న గుడి ఎలా ఉందో ఇప్పుడు ప్రస్తుతం మేము గత పదిహేను రోజుల నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పుడు కాలాలు అయిపోయినాయి, పిల్లర్లు కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడు స్తంభం మీ పరిశీలన మీరు చేయొచ్చు ఎలా ఉంది. ఇది ఒక అత్యంత వైభవంగా జరగబోతుంది. దీన్ని అందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని మేము కోరుతున్నాం.
ఎస్, ఇప్పుడు విన్నారు కదా, అంటే స్వయంభూగా వెలిసినటువంటి, అంటే సుమారుగా యాభై ఏళ్ల క్రితం నుంచి వెలిసినటువంటి ఈ దేవాలయం ఇప్పుడు పునర్నిర్మాణానికి నోచుకొని భక్తులను దగ్గరికి చేరువగా అయ్యేందుకు ఆ శివుడే ఇక్కడికి రాబోతున్నాడు అన్నటువంటి ఒక ఆగమ శాస్త్రం ప్రకారంగా అనేక మంది భక్తాగ్రేసరుల అనుగ్రహంతో ఈ నిర్మాణానికి నోచుకున్నది. ఇప్పుడు ఈ నిర్మాణానికి మొత్తము దగ్గరుండి ప్రతి అనునిత్యం ప్రతి పనిని కూడాను పర్యవేక్షిస్తూ ఆ భగవంతుని సేవల్లో నిమగ్నమయ్యేందుకు కృషి చేస్తున్నటువంటి మరో వ్యక్తి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
మీకు నమస్కారం, మీ ఛానల్కు మీకు. యాక్చువల్గా ఇక్కడ మేము వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో. డెబ్బై ఏడులో మేము ఉప్పల్లో ఉండేది అంతకుముందు. డెబ్బై ఏడులో ఇక్కడికి వచ్చినాము. వచ్చినాక తర్వాత పది గుడిసెలు, పది గుడిసెలలో అప్పుడు ఉన్న గవర్నమెంటు నూట ఇరవై గజాల ప్లాట్లు కొట్టేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు వచ్చి ఉన్న వాళ్ళకు ప్లాట్లు పట్టా ఇచ్చేసారు. అప్పటికి ఒక గుట్ట ఉంది, చిలకనగర్ గుట్ట అని. అప్పుడు చాలా పెద్ద పెద్ద పాములు, చిలుకలు, ఒక పెద్ద పిట్ట, పెద్ద పిట్ట అనేది ఎక్కడ కనబడది, ఈ చిలకనగర్లో దొరికింది. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము ఆడుకునేటప్పుడు, వీళ్ళంతా పెద్దోళ్ళప్పుడు మా నాన్నగారు, సారు, లక్ష్మయ్య గౌడ్ గారు వీళ్ళందరూ కలిసి ఇప్పుడు అక్కడికి అక్కడికి వెళ్ళాలంటేనే చాలా భయంకరమైన స్థితి. అక్కడ చెట్లు గుట్టలు, అక్కడికి వెళ్ళలేము. అయితే అక్కడ మేము చిన్నప్పుడు ఆడుకోవడానికి అందరం వెళ్ళేది వెళ్ళేది కానీ ఆ గబ్బిలను చూసి వెనక కూరుకొచ్చేది. అక్కడ మల్లన్న స్వామి, శివలింగము రెండూ ఉండే అక్కడ. మల్లన్న స్వామి ఇప్పుడు అక్కడే ఉన్నాడు. మేమందరం చిన్నపిల్లలం కాబట్టికే సార్ గారు, లక్ష్మయ్య గౌడ్ గారు, ఇంకా ఎవరు మన ఈయన పేరు రామచారి గారు, వీళ్ళందరూ కలిసి వెళ్ళి వీళ్ళు ధైర్యం చేసి లోపలికి వెళ్ళి శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. ఆయన గాయత్రి ఉపాసకులు. ఆయన నిర్ణయించి ఇక్కడ ఏం జరిగింది అనేది చరిత్ర చెప్పిండు. వెనకట ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేయడం జరిగింది, చిల్కేశ్వర స్వామి అని. ఆయన తపస్సు చేయడం వల్ల ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కాబట్టికే మనం చిలకపలక గుట్టల చిలకపలుకుల గుట్ట అని చిలకన చాలామంది ఉప్పల వాళ్ళు అదే అనేది, అది చిలకపలుకుల గుట్ట చిలకపలుకుల గుట్ట అని అనేది. ఇది దీనికి చిలకపలుకుల గుట్ట చిలకపలుకుల గుట్ట కాదండి, ఇది చిలక నగర్, ఇక్కడ చిలకేశ్వర స్వామి ఉన్నాడు అని చెప్పి రామచారి గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత రామచారి అల్లుడు గారు ఏం చేశారంటే, సరే గుడి నిర్మాణం అప్పుడు వాళ్ళే ఇదంతా పూజలు చేయడం కానీ ఇవన్నీ చేయడం కానీ వాళ్ళే చేసుకుంటూ వచ్చారు. కొన్ని రోజులు వాళ్ళు చేశారు. తర్వాత ఒకసారి ఏమైందంటే ఇట్లాగే ఇప్పుడు మన బొడ్రాయి లేదు, బొడ్రాయి లేదని చెప్పి ఊరికి బొడ్రాయి మా చిలకనగర్ అంతా కమిటీగా ఒక కమిటీ వేసుకొని మేమందరం కలిసి చిలకనగర్ పాతోళం ఎవరమైతే ఉన్నామో చిలకనగర్లో బొడ్రాయి పెట్టడం జరిగింది. దాంతో అందరికి కూడా సంకల్పం వచ్చింది, అయ్ చిలకనగర్లో గుడి ఇన్ని రోజులైంది ఇట్లనే పాతబడి ఉంది, దాన్ని కట్టాలి అని చెప్పేసి చిలకనగర్ల ప్రముఖులు అందరు పెద్దలు అందరు కలిసి నిర్ నిర్ణయించడం జరిగింది. ఇది జరిగినాక తర్వాత సరే కడదాం అనుకున్నాము, ఈ పాతది టెంపుల్స్ ఉన్నాయి ఇప్పుడు ఇవి ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి ఒకసారి మేము చర్చలు జరిగినాయి రెండు మూడు సార్లు ఈ శివాలయం గురించి. చేయడం వల్ల కమిటీ చేసుకుందాం కమిటీ చేసుకుందాం కమిటీ చేసుకుందాం దాన్ని అట్లా ఇటు అటు ఇటు అటు ఇటు అని లాస్ట్కు నన్ను ఒక బాధ్యత నాకు అప్పచెప్పారు ప్రెసిడెంట్గా. నేను మీ ద్వారా కోరడం ఏంటంటే, భగవంతుడు ప్రతి ఎవ్వరికీ ఈ భాగ్యాన్ని కలిగజేయడు నాకు తెలిసి. ఎందుకంటే శివాలయం కట్టడము, ఒక గుడి కట్టడము పెద్ద పని. ఈ ఇందులో నాతోటి ఉన్న కమిటీ మెంబర్లు కూడా నాతోటి భాగస్వాములే వాళ్ళు. ఎందుకంటే నేను చేసే పని కాదు, నేను మామూలు వాడినే, మీ అందరి సహకారంతో నేను ముందుకెళ్తాను. కాబట్టి వీళ్ళందరి సహకారంతో ఈ గుడి నిర్మాణం చేయడం జరుగుతుంది. దీనికి అంచనా ఇంచుమించు ఐదు కోట్ల రూపాయలు మాకు. దాంతో ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ కార్పొ కార్పొరేటర్ గారు వచ్చారు, అన్న మీ సహకారం మాకు అవసరము అని అన్నాం. అన్న మీకు ఎంత డబ్బులు కావాలి చెప్పన్నా నేను ఇస్తాను. ఆయన ఇమీడియట్గా ఇక్కడికే వచ్చి చెప్పిండు, అన్న గుడి నిర్మాణం చెయ్యండి అన్న, నేను మీకు ఏం కావాలి చెప్పండి, నా నా సహాశక్తిలో నేను ఇస్తాను అనడం జరిగింది. ఎంపీ గారి దగ్గరికి వెళ్ళినాం, ఎంపీ గారు కూడా అన్నారు మీకు పెద్ద అమౌంట్ ఏది కావాలో చెప్పండి నేను చేస్తాను, నాతోటి ఏది కావాలంటే అది చేస్తాను, మీరు మాత్రం గుడి నిర్మాణం చెయ్యాలి అని చెప్పి ఎంపీ గారు చెప్పారు. మొన్న రీసెంట్గా మూడు నాలుగు రోజుల కింద ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా మంచి పని చేస్తున్నారన్న, మీరందరూ కలిసి చాలా గొప్ప పని, నా సాయశక్తుల నాకు అంతకంటే పెద్ద అమౌంట్, అందరికంటే ఎవరు పెద్ద పెద్దది కావాలి చెప్పండి నేను అది చేస్తాను అని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే భక్తులు వచ్చి చిలకనగర్ల శివాలయానికి ఇక్కడ హరిహర క్షేత్రం అని పేరు పెట్టడము జరిగింది. ఎందుకంటే ఇదొక క్షేత్రంగా మారాలి, చిలకనగర్లో కాదు ఈ చుట్టుపక్కల అందరికీ కూడా అనే ఆలోచనతోటి మేము అందరం కలిసి ముందుకెళ్తున్నాము. మీరు కూడా సహకరించి ప్రతి పదిహేను రోజులకు ఒక స్టేజ్ వైజ్గా వచ్చి మీరందరూ కూడా జనాలకు చూయించాలి. మీ ద్వారా మాకు సపోర్ట్ కావాలి, మీ ద్వారా మాకు డొనేషన్స్ కూడా రావాలని కోరుతున్నాము. ఈ గుడికి ఎవ్వరు వంద రూపాయలు ఇచ్చినా వాళ్ళు భాగస్వాములే, ఈ గుడి కట్టినట్టే వాళ్ళు. కాబట్టికే డోనర్స్ ఎవరైనా ముందుకొచ్చి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము మీ ద్వారా. ధన్యవాదాలు.
పూజారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా దీని యొక్క విశిష్టత ఏంటి చెప్పండి.
అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. భక్త మహాశయులందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, ఇది శ్రీ చిలుకేశ్వర ఆలయంతో ప్రఖ్యాతి కాస్తుంది. ఇందులో విశేషంగా గాయత్రి ఉపాసకులైనటువంటి వారు రామాచారి గారు గాయత్రి అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడే తెచ్చి ప్రతిష్ఠించారు. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కూడా ఉంది. నవగ్రహాలు ఉన్నాయి. విశేషంగా ఇక్కడ ఎక్కడ లేనటువంటి నాగపడగలు ఇక్కడ కనిపిస్తాయి మీకు. కాలసర్పదోష పరిహారానికి ఇక్కడ విశేషంగా ఇక్కడ స్థాపన జరిగింది. కుజదోష నివారణకి కూడా ఇక్కడ చక్కగా ఉంది. సంతానం లేనటువంటి వాళ్ళకందరికీ కూడా ఇక్కడ సంతానం జరుగుతూ ఉంది. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి విశేషంగా పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. నేను ఇక్కడికి ఈ ఆలయంలోకి రెండు వేల పదహారులో ఈ యొక్క ఆలయంలోకి నేను ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలనే ఒక ఆలోచనతో వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత నేను ఈ ఆలయంలో అర్చకుడిగా వచ్చాను. నాకప్పుడు సంతానం కూడా లేదండి. ఈ యొక్క ఆలయంలో నేను సేవ చేయడం మొదలుపెట్టిన తర్వాత నాకు ఒక సంతానం కూడా కలిగింది. అంటే నాకు పెళ్ళై పదిహేను సంవత్సరాల తర్వాత పుట్టాడు. అంతటి శక్తివంతమైనటువంటి పీఠంగా ఉంది. అందరూ కూడా తమ వంతు సహాయాన్ని చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీకాంత్ గారు, అయితే అదే రకంగా ఈ ఆలయ నిర్మాణంలో తన వంతు పాత్ర నిర్వహిస్తూ కార్యదర్శిగా ముందుకెళ్తున్నటువంటి ఆ శ్రీకాంత్ కూడా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ ఆలయ నిర్మాణానికి ఏ రకంగా మీరు ముందుకెళ్తున్నారు?
ముందుగా జనహిత మీడియా వారికి ధన్యవాదాలు. మేము నిర్మాణం చేయబోతున్న శివాలయం ఒక పునర్నిర్మాణ పనులని మీ మీడియా ద్వారా అందరికీ తెలియాలని ఒక మంచి ఉద్దేశంతో మీరు ఇచ్చేసి వీటన్నిటిని కూడా మా యొక్క నిర్మాణ పనులని ప్రజలందరికీ చూపిస్తున్నందుకు ధన్యవాదాలు. మేము ఈ ఆలయం చిలకనార్ ప్రజలందరికీ కూడా ఒక పెద్దది, ఇదే టెంపుల్ చిలకనార్ ప్రజలందరికీ కూడా. ఈ అందరి చిలకనార్ ప్రజల చిరకాల ఆకాంక్ష కోరిక ఆలయాన్ని మంచిగా నిర్మించుకోవాలని చెప్పేసి. ఎందుకంటే మనకంటే ఈ చిలకనారు ఒక యాభై అరవై ఏళ్ళ ముందు నుంచి ఏర్పడిన తర్వాత ఆలయం మాత్రం ఈ విధంగానే చిన్నగా, ప్లేస్ పెద్దగా ఉంది కానీ ఆలయంలో చిన్నగా ఉండి ఏర్పాట్లు కొంచెము ఇబ్బందికరంగా ఉంటుండే. అంటే గుడి నిర్మాణం జరగాలి, పెద్దగా మనం గుడి కట్టుకొని అన్ని పూజలు పునస్కారాలు మంచి జరగాలని ప్రతి ఒక్క చిలకనార్ భక్తుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంతకుముందుకు పెద్దలు కూడా అన్ని విషయాలను కూడా మీకు క్లియర్గా గుడి యొక్క విశిష్టతను చరిత్రను కూడా మీ మీ ముందు ఉంచినారు. ఇక్కడ శివరాత్రి ఒక నాలుగు రోజులు ఉత్సవాలు బ్రహ్మాండంగా రథోత్సవం, అలాగే శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా శ్రీరామనవమికి కూడా మూడు రోజులు ఉత్సవాలు, రాములవారి కళ్యాణము, రథోత్సవం ఊరేగింపు, రాములవారి ఉత్సవాల ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజలు కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి ఈ ఉత్సవాలలో పాల్గొంటారు. అయితే ఈ యొక్క గుడి నిర్మాణం జరగాలని చిలకనగర్ ప్రజలందరూ ఎన్నో ఏళ్ళుగా వాళ్ళ యొక్క కళ త్వరలో సాకారం కాబోతా ఉంది. దానికి అందరూ కూడా భక్తులందరూ కూడా సహకరించాలి. అదే విధంగా ఇంతకుముందుకు మా పెద్దలు చెప్పినట్టుగా ఎంతోమంది పెద్దలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఆలయానికి మా వంతుగా చేయూతనిస్తాం, సహకారాన్ని అందిస్తామని చెప్పేసి వారందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పునర్నిర్మాణంలో మీకు ఇంతకు ముందుకు మీరు చూసినటువంటి నమూనాలో టెంపుల్ ఏ విధంగా స్ట్రక్చర్ ఉంది అని చెప్పేసి పూర్తిగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజులలో మేము ప్రతి ఒక్క భక్తుడి యొక్క సహకారాన్ని తీసుకొని వారి యొక్క కానుక కూడా ఇందులో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇందులో భాగస్వామ్యం కల్పించాలనే ఒక ఉద్దేశంతో మేము ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారి యొక్క సహకారాన్ని తీసుకొని మేము ఈ గుడి నిర్మాణం పనులని ముందుకు తీసుకువెళ్తాం. అందుకు చిలకనగర్ ప్రజలే కాకుండా మిగతా చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈ పునర్నిర్మాణం గుడిని పెద్ద ఎత్తున నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసి మీ నిజంగా మీరు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క వీడియో ద్వారా పెద్ద ఎత్తున ఈ గుడి నిర్మాణ పనులను అందరికీ తెలిసి మాకు వారందరూ కూడా సహాయ సహకారాలు అందజేయాలని కోరుకుంటా ఉన్నాను.
సో మీరు చెప్పండి, అసలు ఆలయ విశిష్టత ఏంటి?
నేను నైన్టీన్ నైంటీలో వచ్చాను ఇక్కడికి. అప్పుడు గుడి నిర్మాణం అయి ఉంది చిన్న టెంపుల్గా. తర్వాత దీని పారుగోడ కానీ మిగతా గుడి నిర్మాణం కానీ అందరి సహకారంతో జరిగింది. ఇక కొన్ని ఇబ్బందుల కారణంగా, అంటే గుడి ఉన్నది కానీ అందరికీ అందుబాటులో లేకుండా ఖాళీ స్థలం ఎక్కువ ఉంది, గుడి నిర్మాణం తక్కువ ఉంది. కాబట్టి దీన్ని పునర్నిర్మాణం చేయాలని అందరి కోరిక మేరకు, చిలకానగర్ ప్రజల కోరిక మేరకు ఒక కొత్త కమిటీని వేసుకొని నిర్మాణంలో అందరూ భాగస్వాములై నిర్మాణాన్ని ఘన విజయంగా సాధించుకొని ఈ చిలకేశ్వర ఆంజనేయ శివ నామస్వరంతో ప్రతి ఒక్కరూ గాయత్రి మాత కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, నవగ్రహాలు కానీ, ఇంకా మిగతా దేవతామూర్తులను ఆవిష్కరించుకొని చిలకానగర్ అంటే ఒక దైవ స్థలంగా నెరవేర్చాలనే ఉద్దేశంతో చిలకనగర్ ప్రజలు ఈ శివాలయం కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ సహకరించాలనే ఉద్దేశంతో అందరూ కలిసిమెలిసి ప నిర్మాణంలో పాల్గొంటున్నాం.
మాకు గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ అప్పుడు నూట ఇరవై గజాలు ఇచ్చారు మాకు. అన్నీ ఇంత పాములు ఉండేది మాకు.
గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ ఇది కూడా. అయితే మేము అప్పుడు ఇక మాకు రామచారి అందుబాటులో లేడు అప్పుడు. తర్వాత వచ్చిండు రామచారి అంటే ఆయన. ఆయన వచ్చినాకనే ఆలయం అన్నది గుర్తింపు జరిగింది. ఆయన వచ్చినాకనే కంపౌండ్ వాళ్ళు పెట్టుడు, అది పెట్టుడు, ఇది పెట్టుడు, శివుని గుడి పట్టడం, అదో ఇదో ఆయన వచ్చినాకనే జరిగింది అంతా. అయితే ఇప్పుడు కూడా మేము మళ్ళీ ఆయన పోయినాక కూడా మేము వీళ్ళందరూ పిల్లలుగా ఇల్లు అంతా కలిసి కట్టుకుందాం కట్టుకుందాం అంటే సరే అందరం కలిసి కడదాము, మనం కూడా బిచ్చమెత్తుకుందాం అయ్య గురించి అని మాట్లాడుకొని చేసినాం.
వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చిల్కనార్లో గత చిల్కనార్ ఏర్పడి నలభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి అప్పటి కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు లోపల ఈ గుడిని ఇక్కడ ఈ యొక్క గుడి స్థలం తీసుకోవడం జరిగింది. అప్పుడుండే పెద్దలుండే బూర్లా లక్ష్మయ్య గౌడ్ మా నాన్నగారు, అదే పస్మల్ల యాదిరెడ్డి అని ఒక అతను ఉండే, అంటే చాలామంది ప్రసాద్ సారు వీళ్ళకు చాలామంది ఉండే. అప్పుడు మామూలుగా ఇది గుడి నిర్మాణం కోసం అని చెప్పి తీసుకొని గుడి నడితే అప్పట్లోపట జనం కూడా చాలా తక్కువ ఉండే. ఇక్కడ మా అంటే ఒక ఇరవై ముప్పై గుడిసెలు ఉన్నటువంటి కాలం లోపల ఈ యొక్క ఈ జాగాను తీసుకొని గుడి నిర్మించాలన్నటువంటి సంకల్పంతో తర్వాత రామాచార్య అని అతను వచ్చిండు నైంటీ వన్ లోపల. అతనికి ఈ గుడి నిర్మాణం చేయాలని చెప్పేసి కొన్ని అందరం కలిసి దీన్ని మేము స్థాపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ గుడి యొక్క ప్రత్యేకత అంటే ఇక్కడ ఫస్ట్ శివాలయం నెలకొల్పడం జరిగింది. తర్వాత గాయత్రి మాతను, అదేవిధంగా ఆంజనేయ స్వామిని, నవగ్రహాలను. ప్రత్యేకత అంటే ఇంకొకటి ఏమంటే ఇక్కడ మేము నాగ పడగలను నిర్మించడం జరిగింది. అదేవిధంగా గుడి కూడా చాలా పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి గత ఒక పదేళ్ళ నుంచి అనుకుంటూ ఉన్నాము. అనుకోని కాలం లోపల ఈ కరోనా వచ్చి అప్పుడు ఆగడం జరిగింది. అప్పుడు నేను ప్రెసిడెంట్ ఉండే. తర్వాత ఇప్పుడు గుడి నిర్మాణం చేసుకోవాలన్న ఆలోచనతోటి మరి నూతనంగా కమిటీ ఏర్పాటు చేసుకొని కృష్ణారిని అనుకున్నాము. అదేవిధంగా అందరం కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి దాదాపు ఒక ఐదు కోట్ల వ్యయం జరుగుతుంది కాబట్టి అందరం కూడా సమిష్టి నిర్ణయంతో ముందుకెళ్ళి గుడిని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోనే ఇప్పుడు అందరం కూడా ప్రతి ఒక్క ఆల్ పార్టీస్ ఇంక్లూడ్, ఇక్కడ ఏ పార్టీకి తారతమ్యాలు లేకుండా అన్ని పార్టీలు అన్ని కుల మతాలు కూడా ముందుకొచ్చి ఈ యొక్క గుడి నిర్మాణానికి జయప్రదం చేయాలని చెప్పేసి అందరూ కూడా మేము చెప్పుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అదే ఉత్సాహంతో అందరు రావడం జరుగుతుంది. ఈ గుడి నిర్మాణం కూడా దిగ్విజయంగా జరగాలని మేము ఆశిస్తూ ఉన్నాము. మరి మీ టీవీ వారికి కూడా ధన్యవాదాలు చెప్పారు, ఎందుకంటే మా వాళ్ళు రెండే నిమిషాలు చెప్పుకున్నారు కాబట్టి.
మళ్ళీ అది
శేఖర్ నా పేరు. గత ట్వంటీ ఇయర్స్ నుంచి గుడికి రావడం జరుగుతుంది. ఎవ్రీ ట్యూస్డే, ఎవ్రీ మండే గుడికి వస్తాను. నేను హనుమంతుని భక్తుడిని. నాకు ఈ హనుమంతుడు ఇక్కడ చాలా powerful. Every twenty past twenty years నుంచి వస్తున్నాను. ఇందులో నేను ఒక పార్ట్ ఆఫ్ ఒక మెంబర్ కావడం నాకు నిజంగా అదృష్టము. నా అంటే పూర్వం చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఈ గుడి కట్టడం నిజంగా నాకు సంతోషము. దీనికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాను.
ఆలయ పునర్నిర్మాణానికి దాతలందరూ విశేషంగా విస్తృతంగా ముందుకు రావాలని చెప్పేసి వీరంతా కోరుతున్నారు.
Thank you.
ఈ చిలకా నగర్లో శివనామ స్మరణతోటి ఈ ప్రాంతమంతా మారుమ్రోగాలని చెప్పేసి వీరంతా కోరుతున్నారు. ఆ భగవంతుని ఆశీస్సుల కోసము వీరంతా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.